అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి చూడండి, ఏ పని చెప్పినా ఏ పని చేపట్టినా కలిసి రాదు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అందుకు కారణం నరదిష్టి. ముఖ్యంగా మనిషి కన్ను చాలా పవర్ఫుల్. నరదిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయి అని చెప్పి సామెత కూడాను. అంటే మన చెడును కోరుకునేవారు వారి యొక్క చూపు మన జీవితం మీద పడిందనుకోండి, అది చాలా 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 దుష్ప్రభావాన్ని కలిగిస్తుంది. అందుకనే నరదిష్టి చాలా భయంకరమైనది. అంత ఎదురింటి వారు, పక్కింటి వారి ఏడుపులు, మన బంధువులు యొక్క ఏడుపు, అంటే వాళ్ళు ఓర్చలేరు అనమాట. మనం బాగుపడుతున్నామంటే ఓర్చలేరు, మనం కాస్త బాగున్నామంటే ఏడ్చేస్తారు. అలాంటి కళ్ళు మన కుటుంబాన్నే సర్వనాశనం చేస్తాయి. అందుకనే చూడండి, మంచి త్వరగా వ్యాపించదు. శాశ్వతమైనా సరే మంచి త్వరగా వ్యాపించదు, కానీ చెడు త్వరగా వ్యాపిస్తుంది. కానీ అది ఎంతో కాలం ఉండదు. కానీ దానికి తగిన పరిహారం తగిన రోజుల్లో గనక చేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుచేత నరదృష్టి తగలకుండా ఎలాంటి పరిహారాలు పాటించాలో, మనం ఈ అమావాస్యకి లక్ష్మీదేవిని మన ఇంటికి ఎలా ఆహ్వానించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు నరదృష్టి తగిలింది అనడానికి సూచనలు ఏంటి? ఏ పని మొదలు పెట్టండి, ఆటంకాలు ఎదురవుతాయి, అనుకున్న పనులు పూర్తి అవ్వవు. తరచూ నరదృష్టి తగిలినటువంటి వ్యక్తికి కానీ కుటుంబానికి కానీ ప్రశాంతత ఉండదు, అశాంతి, ఏదో ఒక రకమైన సమస్య. ఈ సమస్య వచ్చింది, దాని నుంచి బయటపడుతున్నామా అనుకునే లోపల ఇంకొక సమస్య, ఇంకో సమస్య, సమస్యలన్నీ చుట్టుకుపోతాయి. ప్రశాంతంగా ఉండలేరు, నిద్ర పట్టదు, అనవసరంగా ఆందోళన, గాభరా, విపరీతమైన కోపం, ఎక్కువ ఎక్కువ ఆలోచిస్తారు, నిరంతరము డబ్బు సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి సంకేతాలు కనిపించాయా ఖచ్చితంగా ఎవరి కళ్ళో మన మీద పడుతున్నాయి. మన ఇంటి పక్క వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మన బంధువులే కావచ్చు, ఎవరికో మన ఉన్నతిని చూసి ఓర్చలేకపోతున్నారు, ఇల్లంతా చెడు శక్తులతో నిండిపోయింది అని చెప్పి సంకేతం. దీనికి మనం ఏం చేస్తామంటే, ముందుగా ఒక గ్లాసులో కొంచెం నీరు తీసుకుని దాంట్లో కాస్త పసుపు వేసి, పసుపు వేసినటువంటి ఆ గాజు గ్లాసులో ఒక నిమ్మకాయను కూడా వేసి ఇంట్లో పెట్టుకోండి. అది తూర్పు వైపు కానివ్వండి, ఉత్తరం వైపు కానివ్వండి, ఇంట్లో పెట్టండి. ఇంట్లో పెడితే చెడు దృష్టి ప్రభావాన్ని తగ్గిస్తుంది. దాని ద్వారా ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముందు అర్జెంటుగా చేయవలసిన పని అది. అలాగే ఇంట్లో దుష్ట శక్తులు కనుకుంటే అర్ధరాత్రి సమయంలో ఎవరో లేపకుండానే అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే ఇంట్లో ఎప్పుడు చూసినా పాలు పొంగిపోతాయి. పాలు పొంగిపోతే ప్రతిరోజు పాలు పొంగితే మంచిది కాదు. పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం ఇలా గనక జరిగింది అంటే ఖచ్చితంగా ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నట్టే, నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఉంటే వాళ్ళకి భయంకరమైన నరదృష్టి తగులుతుంది. వివాహం కాని ఆడవారు కనుక ఉంటే ఎడమకాలికి నల్లదారం కట్టుకోవడం, లేకపోతే ఎడమ అరికాలిలో కాటుక చుక్క పెట్టుకోవడం, అలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి. నెగిటివ్ ఎనర్జీని తీసేయడంలో గుమ్మడికాయ చాలా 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 బాగా పనిచేస్తుంది. అందుచేతే గుమ్మడికాయని ఇంటి ముందు కట్టుకోవడం మర్చిపోకూడదు. అందులో రేపు వచ్చేది అమావాస్య శనివారం చాలా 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 పవర్ఫుల్. కాబట్టి అటువంటి పరిస్థితులలో గుమ్మడికాయ కనుక ఇంటికి కడితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి గుమ్మడికాయకి పాజిటివ్ ఎనర్జీని ఉంచి నెగిటివ్ ఎనర్జీని బయటికి తోలేసే శక్తి ఉంది. అందుకే చూడండి, ఇంటికి ముందర గుమ్మడికాయ కడితే చాలా మందికి త్వరగా కుళ్ళిపోతుంది. త్వరగా కుళ్ళిపోయింది అంటే ఇంట్లో బోల్డంత నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పి గుర్తు. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయకి 2 చెక్కలుగా కోయండి, 2 ముక్కలుగా కోసి వాటి మీద పసుపు కుంకుమ చల్లి గుమ్మానికి అటొక నిమ్మకాయ చెక్క ఇటొక నిమ్మకాయ చెక్క పెట్టండి. శుక్రవారం నాడు పెట్టి శనివారం పొద్దున వాటిని తీసేయాలి. తీసేసి ఎవరూ తొక్కని మొక్కల మొదట్లో వేయాలి తప్పితే అందరూ తొక్కే చోట వేయకూడదు. అలాగే ప్రతి శుక్రవారం చెయ్యండి. ఒక 4 శుక్రవారాలుగా లేకపోతే 5 శుక్రవారాలు చెయ్యండి. అలా చేస్తూ ఉంటే ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, దరిద్రం అంతా పోయి ఇంట్లో లక్ష్మీదేవి వస్తుందన్నమాట. మరి మనకున్న నరదృష్టి ఎలా తొలగిపోవాలి అంటే స్నానం చేసేటప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు వేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు స్నానం చేసేటప్పుడు రాళ్ళ ఉప్పు కలుపుకుని స్నానం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అలా ఎవరికైనా నరదృష్టి కలిగితే దానికి సిమ్టమ్స్ ఏంటంటే తరచూ తలనొప్పి వస్తుంది, వాంతులు అవుతూ ఉంటాయి, ఒంట్లో నలతగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, చేతులు కాళ్ళు లాగేస్తూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా మగపిల్లలకి చాలా నరదృష్టి తగులుతుంది. మా ఇంట్లో మగపిల్లలు లేరు అంటే ఏడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మా ఎదురింట్లో కనుక మగపిల్లలు లేకుండా మీ ఇంట్లోనే మగపిల్లలు ఉన్నారనుకోండి, అటువంటి వాళ్ళకి నరదృష్టి తొందరగా సోకుతుంది. అలాంటి మగపిల్లలు ఏం చేయాలంటే వీలైతే కుడి చేతికి ఉంగరం వేలుకో ఏ వేలికైనా పర్వాలేదు, మధ్య వేలికి కానీ నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకోండి. నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే ఎంతటి నరఘోష నుంచి అయినా సరే తప్పించుకోవచ్చు. అలాగే వివాహమైనటువంటి స్త్రీలు ఏం చేయాలంటే కాళ్ళకి పసుపు రాసుకోవడం, పాపిట్లో కుంకుమ పెట్టుకోవడం మర్చిపోవద్దు. అలాగే పెళ్లి కాని పిల్లలు ఉంటే వాళ్ళు ఎడమ అరికాలిలో కాటుకని బొట్లాగా పెట్టుకోండి, ఎవరికి కనబడకుండా అరికాలిలో పెట్టుకోవాలి. ప్రతిసారి తలస్నానం చేసిన తర్వాత ఆ అరికాలిలో కాటుక బొట్టు పెట్టుకుంటే ఆడపిల్లలకి చాలా మంచిది, లక్ష్మీప్రదం, దిష్టి కూడా తగలకుండా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకి నరదృష్టి ఎక్కువగా తగులుతుంది కాబట్టి చిన్నపిల్లలకి నల్ల మొలతాడైనా కట్టాలి. లేకపోతే ప్రతిరోజు సాయంకాలం కాస్త రాళ్ళ ఉప్పు చేత్తో ఇలా దిగదుడిచి ఎవరో తొక్కని చోట పోయడం కానీ, లేకపోతే నీళ్ళల్లో వేసేయండి. నీళ్ళల్లో వేస్తే నీళ్ళు పారబోసేయచ్చు. అటువంటి ఎప్పుడు పసిపిల్లలకి దిష్టి తగలకుండా ఉంటుంది. రాత్రి సమయంలో మీకు కుక్కల ఏడుపులు కనుక వినిపించాయనుకోండి, మీ ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇంకా అని అర్థం. కుటుంబానికి ఏదో ఇబ్బంది రాబోతోంది, ఆపద రాబోతుందని చెప్పి సంకేతం. దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు, కొబ్బరికాయలను తొక్కడం, గుమ్మడికాయను తొక్కడం, నాకేమి ఇలాంటి సెంటిమెంట్లు లేవు ఇలాగే పడేస్తారు అనుకుంటూ తొక్కారా అది మీ ఇంటికి చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. చాలా ఇబ్బందిని తీసుకొస్తుంది. కాబట్టి రోడ్డు మీద ఎక్కడైనా సరే దిష్టి తీసిన వాటిని తొక్కకుండా జాగ్రత్తగా ఉంచేయండి. కొంతమంది కోడిగుడ్లు కూడా వేసేస్తూ ఉంటారు రోడ్డు మీద. పూజ గదిలో ఉండేటువంటి కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోండి. స్వామివారి దగ్గర మీరు పొద్దున పూజ చేసే అక్షతలు ఉంటాయి కదా! అది ప్రతిసారి కూడా నెత్తి మీద జల్లుకోండి. అలా గనక చేశారు అంటే మీకు ఖచ్చితంగా నరదృష్టి నుంచి చాలా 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 ఉపశమనం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ప్రతిరోజు పొద్దున్న లేచిన వెంటనే చేతులు చూసుకుంటారు కదా! అరచేతుల్ని చూసుకోవడమే కాదు, రాళ్ళ ఉప్పును చూడండి. అది లక్ష్మీప్రదం. రాళ్ళ ఉప్పును గనక చూసినట్లయితే జాతకంలో ఏదైనా లోపాలుంటే పోయి అదృష్టం కలిసొస్తుంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీప్రదం. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. చాలామంది చూడండి, చిన్న చిన్న విషయాలకి ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఆడవాళ్ళు చీటికి మాటికి కళ్ళ నీళ్లు పెట్టుకున్నారనుకోండి, అది ఇంటికి దరిద్రం. అందుకని ఇంట్లో ఆడవాళ్ళు కళ్ళనీళ్ళు పెట్టుకోకూడదు, ఏడవకూడదు అంటూ ఉంటారు. ఎవరైతే ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, వెళ్ళిపోతుంది. అంచేత ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా కంటి నీరు పెట్టుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత భర్తలకి, తండ్రులకి, మగవాళ్ళకే ఉంటుంది. ఒక మంగళవారం రోజున 21 ఎండుమిరపకాయలు తీసుకుని దండలా చేసి దాన్ని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేశాక అప్పుడు ఏం చేస్తారు, ఒక 4-5 రోజులు పోయాక ఎవరూ చూడకుండా ఆ ఎండుమిరపకాయలను తీసుకెళ్ళి చెట్లు మొదట్లో వేసేయండి. అలాగే ప్రతి మంగళవారం కూడా 21 ఎండుమిరపకాయలు తీసుకుని దండలా గుచ్చి ఇంటి గుమ్మానికి గనక వేలాడదీస్తే వెంటనే నరదిష్టి పోతుంది. అలాగే సాంబ్రాణి పొగ ప్రతిరోజు సాయంకాలం వేయమని చెప్పను. కనీసం వారంలో 2 రోజులు, అది అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, మీ పుట్టినరోజులు, పండగ రోజులు, ఇలాంటి సమయాలలో శుక్రవారం సాయంకాలం కానీ ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తే ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. చాలామంది సరిగ్గా కూర్చోరు, కూర్చుని కాళ్ళు ఊపుతూ ఉంటారు. కాళ్ళు ఊపితే అందులో ఆడవాళ్ళు కాళ్ళు ఊపుకుంటూ కూర్చుంటే ఇంటికి దరిద్రం పడుతుందన్నమాట. అలాగే వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళ వ్యాపార స్థలంలో రాళ్ళ ఉప్పు మూట ఎర్రగుడ్డలో మూట కట్టి ఇలా వ్యాపారం చేసే స్థలానికి ఎదురుగుండగా కనుక కడితే, అంటే ఎవరైనా మీ షాప్ వైపు చూసారనుకోండి, ముందర వాళ్ళకి ఎర్ర మూట కనబడాలన్నమాట. అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళ దృష్టి అంతా కూడా ఎర్రమూట లాగేసుకుంటుంది. మీ వ్యాపారానికి కనుదృష్టి తొలగిపోతుంది. ఈ రకంగా కనుక మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఎదురింటి వాళ్ళ ఏడుపులు, పక్కింటి వాళ్ళ ఏడుపులు, బంధువుల ఏడుపులు అన్నీ తొలగిపోతాయి. ఆఖరికి దారిని పోయే వాళ్ళ చూసారన్నా కూడా మీకు ఎటువంటి దృష్టి దోషము రాదు అని ఖచ్చితంగా చెప్పచ్చు. కాబట్టి ఇలా చేస్తూ ఉంటే ఈ రెమెడీస్ అన్ని పాటించండి. రేపు అమావాస్య నాడు చేయవలసినవి కూడా చెప్పాను కదా. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.